హాయ్ అండి, welcome to our channel. నేను మీ కృష్ణాని. ఇవాళ మన CHANDRA SHOPPING MALLలో మీకు చూపించే వెరైటీ వచ్చేసరికి సమ్మర్ స్పెషల్ పాటియాలా సెట్స్ అండి. అది కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. కాలేజీ స్టూడెంట్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి, హౌస్ వైఫ్స్కి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. వీటిలో వచ్చేసరికి మూడు రకాల సైజెస్ వస్తాయండి. X L, double X L, triple X L sizes వస్తాయి. వీటి కాస్ట్ వచ్చేసరికి వెయ్యికి రెండు అండి. రెండు తీసుకోవాలండి, రెండు డ్రెస్సులు తీసుకోవాలండి. వీటి సైజు, వీటి విత్, వీటి కొలతలన్నీ వచ్చేసరికి మా వాట్సాప్ గ్రూప్లో మెన్షన్ చేస్తామండి. మీకు ఇంకా తెలియకపోతే మా స్టాఫ్కి ఫోన్ చేసి అడిగి తెలుసుకోండి. మీకు నచ్చితేనే తీసుకోండి, మీకు సరిపోతాయి అంటేనే తీసుకోండి. ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా కాటన్ పటియాలా సెట్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయండి. అన్నీ కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చండి. ఈ డ్రెస్ వచ్చేసరికి ash and black colour combination వస్తుందండి. ఇలా ఉంటుంది పటియాలా సెట్. నెక్కి ఇలా బటన్స్ వస్తాయండి, షో బటన్స్ ఏనండి అంతే. హ్యాండ్స్కి కింద పార్టు ఇలా బార్డర్ వస్తుందండి. నెక్ కూడా ఇలా బార్డర్ వస్తుంది. బ్యాక్ సైడ్ పై టాప్ ఉంది, పటియాలా సెట్ పై టాప్ వస్తుంది. ప్యాంటు టూ కలర్ కాంబినేషన్లో ప్యాంట్ అండి ఇది. ఇది కూడా అంతే, మీకు విత్ మీరు హైట్ ఎంత ఉన్నారు మీరు దానికి సరిపోతేనే తీసుకోండి. ఈ కొలతలన్నీ కూడా మా వాట్సాప్ గ్రూప్లో మెన్షన్ చేస్తానండి. ఇంకా మీకు తెలియకపోతే మా స్టాఫ్ అడిగి తెలుసుకోండి. ఇదిగోండి టూ కలర్ కాంబినేషన్లో పటియాలా ప్యాంట్ అండి. చున్నీ కూడా అంతేనండి, టూ కలర్ కాంబినేషన్లో చున్నీ వస్తుందండి. వేసుకుంటే ఇలా ఉంటుందండి. వీటి కాస్ట్ వచ్చేసరికి వెయ్యికి రెండు, రెండు డ్రెస్సులు తీసుకోవాలండి. ఇవన్నీ కూడా డైలీ వేర్ పటియాలా సెట్స్ అండి. వీటిలో వెయ్యికి రెండు దగ్గర నుంచి పదిహేను వందలకు రెండు దాకా ఉన్నాయండి రేట్స్. అన్ని రకాల సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఈ డ్రెస్ వచ్చేసరికి royal blue and multi colour combination వస్తుందండి. పింక్ కలర్తో ఇట్లాగా పైన గోట్ వస్తుంది, బార్డర్ వస్తుందండి. మిడిల్ పార్ట్ మొత్తం కూడా టూ కలర్ కాంబినేషన్తో బూటీస్ వస్తాయండి. పై top pink and royal blue colour కాంబినేషన్తో ప్యాంట్ అండి. సారీ, చున్నీ వచ్చేసరికి టూ కలర్ కాంబినేషన్తో వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. CLOTH కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగుంటాయండి. ఈ డ్రెస్ వచ్చేసరికి yellow and black colour combinations వస్తుందండి. వీటి నెక్స్ అయితే డిజైన్స్ మారుతూ ఉంటాయండి, మీరు చూసుకోండి, డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఇలా ఉంటుంది డిజైన్ అయితే.
ప్యాంటు చున్నీ అండి, టూ కలర్ కాంబినేషన్తో ప్యాంట్ వస్తుంది. చున్నీ కూడా అంతేనండి, నేను ఇంకా ఓపెన్ చేయట్లేదు. టూ కలర్ కాంబినేషన్తో చున్నీ వస్తుందండి. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. ఈ డ్రెస్ వచ్చేసరికి dark red and black colour combination వస్తుందండి. ఈ నెక్ వచ్చేసరికి వీ నెక్ వస్తుంది. ఆ నెక్ కూడా ఇలా డిజైన్ ఇచ్చాడు చూడండి. ఒక్కొక్క నెక్ ఒక్కొక్క డిజైన్ వస్తుందండి డ్రెస్కి, చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇదిగోండి బ్యాక్ సైడ్ చున్నీ అయితే బ్లాక్ అండ్ మల్టీ కలర్ కాంబినేషన్తో వస్తుందండి. ప్యాంటు చున్నీ, చున్నీ కూడా అంతేనండి, బ్లాక్ అండ్ మల్టీ కలర్ కాంబినేషన్తో వస్తుందండి. ఈ డ్రెస్సుల్లో X L, double X L, triple X L సైజుల్లో అన్నిట్లో కూడా ఒకటే కలర్ కాంబినేషన్స్, ఒకటే డిజైన్స్ వస్తాయండి. మీకు ఏవి కావాలన్నా ఇస్తారండి. ఎక్స్ఎల్ కావాలన్నా ఇస్తారు, డబుల్ ఎక్స్ఎల్, త్రిబుల్ ఎక్స్ఎల్ అండి, ఏవి కావాలన్నా అవి ఇస్తారు. ఇది వచ్చేసరికి పెసరపచ్చ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. ఈ నెక్ వచ్చేసరికి వీ నెక్ వస్తుంది, ఇలా బటన్స్ వస్తాయి, ఇలా ఉంటుంది పై టాప్. చున్నీ వచ్చేసరికి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. ప్యాంటు పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. చున్నీ ఏమో టూ కలర్ కాంబినేషన్లో వస్తుందండి, పెసరపచ్చ అండ్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని ఉంచేసుకోండి, ఆర్డర్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఈ డ్రెస్ చూడండి, maroon and wood colour combination వస్తుందండి. మీకు ప్యాంటు చున్నీ ఏ కలర్ వస్తాయో వెంటనే టాప్ చూడగానే అర్థమైపోద్ది. ఇదిగోండి, ఈ నెక్కి ఇలా ఇస్తాడు, హ్యాండ్స్కి ఇస్తారు. ఇలా బార్డర్లో కూడా ప్యాంటు చున్నీ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. ఇది ఇక్కత్ డిజైన్ వస్తుంది ఈ టాప్ అయితే. నెక్ డిజైన్ కూడా చాలా సింపుల్గా క్లాసీగా ఇచ్చాడండి. మీకు పోస్టర్ చూడండి ఎలా ఉందో, సేమ్ ఇలా పోస్టర్లో ఉన్నట్టు ఉంటుంది డ్రెస్సు. చాలా గ్రాండ్గా ఉంటాయండి, తక్కువ రేటుకి. ఈ రేటుకి ఎవరు ఇవ్వలేరండి. ఇది చున్నీ అండి, టూ కలర్ కాంబినేషన్లో చున్నీ వస్తుంది. ప్యాంట్ ఇది టూ కలర్ కాంబినేషన్. ఈ డ్రెస్ చూడండి, నెక్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. Mustard and brown colour combination వస్తుందండి. ఆల్ ఓవర్ డ్రెస్ అయితే ఇలా ఉంటుంది. మీకు స్టిచ్చింగ్ ఛార్జీలకే డ్రెస్ వస్తుందండి, అంత తక్కువ రేటుకి వస్తున్నాయి. అది కూడా మంచి క్వాలిటీతో వస్తుందండి. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి, పెట్టుబడులకి, హాస్టల్లో ఉండే పిల్లలకైతే ఈ డ్రెస్సెస్ చాలా బాగుంటాయండి. జీరో మెయింటెనెన్స్ అనమాట. ప్యాంట్ అండి, టూ కలర్ కాంబినేషన్లో ప్యాంట్ వస్తుంది. చున్నీ ఇదిగోండి. ఈ డ్రెస్ చూడండి, parrot green and navy blue colour combination అండి. ఇట్లా ఉంటుంది డ్రెస్ పోస్టర్లో చూపించినట్టుగా. ఇదిగోండి పై టాప్ కలర్ కాంబినేషన్ అండి. నెక్ వచ్చేసరికి ఇది రౌండ్ నెక్ వస్తుంది, బటన్స్ వస్తాయండి, షో బటన్స్ అన్నీ కూడా.
టూ కలర్ కాంబినేషన్లో ప్యాంట్ అండి. ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. చున్నీ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ కానీ CLOTH కానీ చాలా బాగుంటాయి. Friends, all India courier service ఉంటుందండి, సిఓడి అయితే ఉండదండి. ఈ ప్రోడక్ట్ మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి ప్లీజ్. ఇది చూడండి, పోస్టర్ ఇలా ఉంటుంది. Orange and maroon colour combination వస్తుందండి. ఆల్ ఓవర్ డ్రెస్ అయితే ఇలా ఉంటుందండి. మీకు దీంట్లో చూపిస్తే అర్థమవుతుందని చూపిస్తున్నాను. పై టాపు ఇదిగోండి, నెక్ అయితే ఇలా ఇచ్చాడు. సింపుల్ నెక్స్ అండి, కానీ నీట్గా ఉంటాయి. ప్యాంటు, చున్నీ, టూ కలర్ కాంబినేషన్తో చున్నీ అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వీడియో తీస్తుంటే మీకు కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉండొచ్చండి ఇక్కడ, ఎందుకంటే పెళ్లి బేరాలు జరుగుతూ ఉంటాయి. అందువల్ల కస్టమర్స్ వస్తూ వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు కాబట్టి కొద్దిగా వీడియోలో మీకు డిస్టర్బెన్స్గా ఉండొచ్చండి. ఈ డ్రెస్ వచ్చేసరికి Anand colour and orange colour combination వస్తుందండి. ఇదిగోండి, ఆల్ ఓవర్ డ్రెస్ అయితే ఇలా ఉంటుంది. నెక్ చూడండి, నెక్ అయితే ఇది రౌండ్ నెక్ ఇచ్చాడు. ప్యాంట్ టూ కలర్ కాంబినేషన్లో ప్యాంటు, చున్నీ. ఫ్రెండ్స్, CHANDRA SHOPPING MALL వచ్చి ఫ్యామిలీ SHOPPING MALL అండి. ఆల్ వెరైటీస్ ఉంటాయి. Kids wear, men's wear, saree section అయితే రెండు ఫ్లోర్స్ ఉంటాయండి. LADIES సెక్షన్ ఆల్ వెరైటీ ఉంటాయి. తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ దాకా అన్ని రకాల డ్రెస్సెస్ కూడా ఉంటాయండి. నేను అన్నీ చూపిస్తానండి, తక్కువ రేట్ నుంచి కాస్ట్లీ కూడా డ్రెస్సెస్ చూపిస్తాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది pink and navy blue colour combination వస్తుందండి. నెక్ డిజైన్ అయితే చూడండి ఇలా వచ్చింది. హ్యాండ్స్, బ్యాక్ సైడ్, ప్యాంటు, చున్నీ అండి. టూ కలర్ కాంబినేషన్తో వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపిస్తున్న డ్రెస్సులు మీరు ఎవరైనా పర్చేజ్ చేయాలంటే వీటిని స్క్రీన్ షాట్ తీసి పైన వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. మా స్టాఫ్ మీతో మాట్లాడతారు, మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తారండి. Violet and pink colour combination వస్తుందండి ఈ డ్రెస్ అయితే. నెక్ చూడండి, చాలా సింపుల్గా ఇచ్చాడు, అంతే. రౌండ్ నెక్ ఇలా సింపుల్గా ఇచ్చాడు. హ్యాండ్స్ కింద పార్ట్ ఇలా ఉంటుంది. టూ కలర్ కాంబినేషన్తో ప్యాంటు, చున్నీ అండి. ఇదిగోండి, మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చండి. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయండి, అవి చూపిస్తున్నాను. ఇది స్టీల్ గ్రే కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఇలా ఉంటుంది మొత్తం డ్రెస్ అయితే. మీరు పిక్ తీసేసుకోవచ్చు.
ఈ డ్రెస్ వచ్చేసరికి బ్రిక్స్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఫోటోలో కనిపిస్తున్నట్టు ఉంటుంది ఇలాగ సేమ్. ఇది వచ్చేసరికి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించిన డ్రెస్సులు ఎలా ఉన్నాయి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఎలాంటివి కావాలి డ్రెస్సులు కానీ ఏవైనా సరే, SAREES కానీ, మెటీరియల్స్ కానీ, నైటీస్ కానీ, నైట్ డ్రెస్సులు కానీ ఏమేం కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను వీలుని బట్టి మీకు చూపిస్తాను. ఆల్ వెరైటీస్ ఉంటాయి మా దగ్గర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe my YouTube channel అండి. CHANDRA SHOPPING MALL visit చేయండి. CHANDRA SHOPPING MALL మనందరి ఫ్యామిలీ shopping MALL.